ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల ఏడవ తారీఖు లగాయతు ఏప్రిల్ పదమూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారంలో ఉండేటువంటి గ్రహగతులు గమనిద్దాం. ముఖ్యంగా ఈ వారంలో ఎక్కువ సంఖ్యలో గ్రహాలన్నీ మీనరాశి యందు కేంద్రీకృతమవుతూ ఉన్నాయి. మేషరాశి యందు గురుగ్రహము, కన్యారాశి యందు కేతువు, అలాగే కుంభమందు శనికుజులు, మీనరాశి యందు రవి, శుక్ర, వక్రించినటువంటి బుధగ్రహం, అలాగే రాహుగ్రహం. అలాగే ఈ వారంలో చంద్రుడు మీనం, మేషం, వృషభ రాశుల యందు ఆయన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. పంచగ్రహ కూటమి అనగా ఈ రాశ్యాత్తు దశమ కేంద్రంలో రవి, రాహు, శుక్ర, బుధ, చంద్రగ్రహాల యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అది దశమ కేంద్రమందు ఏర్పడినటువంటిదై ఉన్నదో అది ఈ రాశి వారికి ఊహించినటువంటి ఫలితాలను ఇస్తూ ఉన్నది. అయితే ఇందులో మంచి చెడు రెండు ఉన్నాయి. అనుకోని విధంగా ఉద్యోగ మార్పు, అనుకోని విధంగా పనిచేస్తూ ఉన్నటువంటి ప్రాంతం యొక్క మార్పు, అనుకోని విధంగా పనిచేసేటువంటి వేళల్లో మార్పు, యజమానుల యొక్క మార్పు, ఇటువంటి మార్పులు ఏవైనా జరిగినా కూడా అదంతా కూడా మీకు అనుకూలమైనటువంటి వాటికే జరుగుతూ ఉంటుంది. చాలా కాలంగా వస్తూ ఉన్నటువంటి ఇబ్బంది లేదా ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి నుండి బయటపడడానికి ఈ గ్రహ సంపత్తి ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా అర్ధసిద్ధి సదారోగ్య అన్నది శాస్త్రం. అనగా దశమంలో రవి, బుధ, శుక్ర, చంద్ర, రాహువులు ఎప్పుడైతే రవి దిగ్బలయుక్తుడై ఉన్నారో అందులో వృత్తి ఉద్యోగాలను చాలా కీలకంగా మారుస్తారు. అనగా భయం భయంగా ఏదైనా ఉద్యోగం పోతుందేమో, లేదా నిలబడదేమో, లేదా ఈ ఉద్యోగంలోంచి ఎవరైనా తీసేస్తారేమో అనుకునేటువంటి భయంతో ఉండేటువంటి వారికి ఒక భరోసా లభిస్తుంది. ఉద్యోగం మీద ఒక క్లారిటీ వస్తుంది. అలాగే ఏదైతే జీవనోపాధి ఉన్నదో ఆ జీవనోపాధిలో ఊహించినటువంటి మంచి అవకాశాలు రావడం, వృత్తి ప్రవృత్తుల్లో గౌరవం దక్కడం, అలాగే సమాజంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తులతోటి సంస్థలతోటి పరిచయాలు ఏర్పడుతూ ఉండడం ఇత్యాది అంశాలన్నీ కూడా మిథున రాశి వారికి చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఆరోగ్య పరిస్థితులు చాలా సానుకూలంగా ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు ఈ రాశి వారికి సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యము అలాగే వారి యొక్క సహకారము కూడా ఈ వారంలో మిథున రాశి వారికి చూడవచ్చును. ఈ పంచగ్రహ కూటమి ఈ సంవత్సరం తెలుగు సంవత్సరం చివరిలో లేదా ప్రారంభంలో ఏర్పడినటువంటి ఈ పంచగ్రహ కూటమి వల్ల మిథున రాశి వారికి మంచే జరుగుతుంది. వ్యాపార లాభము, అలాగే భూగృహ లాభము, సంతాన సౌఖ్యము, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడము లేదా వాటి గురించి చర్చించడం లాంటి అంశాలన్నీ కూడా ఈ వారంలో జరుగుతాయి. ఇక విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ముఖ్యంగా దూర విద్య కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు మంచి ఫలితాలను పొందుతారు. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి ఆయుర్దాయాన్ని వృద్ధి చెందిస్తూ ఉంటుంది. అనగా అనారోగ్య సమస్యల్ని తగ్గించి ఆయుర్భాగ్యాల్ని వృద్ధి చెందించేటువంటి విధంగా ఉంటుంది. మిథున రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. విఘ్నేశ్వరుని యొక్క స్తోత్ర పారాయణం లేదా శ్రవణం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి కర్కాటక రాశి.